షాపులు మేకా నరసింహ గారు అలా అబ్బాయి మొత్తం అంతా అతను అను- అనుచరుడు మొత్తం బెనామీ కూడా, ఎం మాజీ ఎంపీ గారు బెనామీ.
పేరేంటండి?
మరి ఆ, అతను అయినా ముడుపులైనా ఇచ్చాడేమో అడగవలసింది కదా అతనే. అవన్నీ అసలు. ఇంకోటి, వెస్ట్ గోదావరిలో ఇద్దరికో ముగ్గురికో ఇక్కడ తగిలే, ఎవరికైనా సరే గవర్నమెంట్ పాలసీ ప్రకారం తగిలింది. అందులోని ఇంకో విషయం ఏంటంటే, ఆల్రెడీ ఈ ఎంపీకి, మాజీ ఎంపీ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా చిప్పు దొబ్బింది అనుకుంటా. ఎందువల్ల అంటే అతను ఏం మాట్లాడతాడో ఏంటో తెలియదు అతనికి. ఎప్పుడో అతను జనాలు మర్చిపోయారు. ఓ అమ్మ నన్ను మర్చిపోతున్నారు రా అని వస్తాడు, ప్రెస్ మీట్ వస్తాడు ఏదో ఒకటి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే గారు మా ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు చూసారా, ఎలక్షన్ ముందు ఏ విధంగా పని చేస్తున్నాడో ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే పని ఈయనకి.
దానికి రెండింతలు.
ఆ దాని ఎందులో ఎవరు మమ్మల్ని ఆయన క- ఖాళీగా ఉన్నాడు, మమ్మల్ని ఖాళీగా ఉండొచ్చు. ఇది తట్టుకోలేకపోతున్నాడు. ఓ ఇదేనా జరిగితే మొత్తం మర్చిపోతారా, నన్ను రాజమండ్రి తరిమేస్తారా అనుకుంటున్నాడు ఏంటో ఆ ఎంపీకి, పిచ్చి ఎంపీకి, మాజీ ఎంపీకి. ఆ, అతనికి మరీ మరీ చెప్తున్నా సార్, మీ యొక్క ఆర్థిక లావాదేవీలు చూసే ముఖ్య అనుచరుడు మీ మేకా వారు మూడు మూడు తగిలే, మూడు షాపులు తగిలే. అతను ఏ విధంగా ఎవరికైనా అయినా ఇచ్చాడా మీకు అడిగితే తెలుస్తుందిగా. మీకేంటంటే గతంలో బాగా అలవాటు అయిపోయింది మీకు ప్రతి దాంట్లో కమిషన్లు కొట్టడం. అదే ఆ ఈ గవర్నమెంట్ కూడా, ఎన్డీఏ గవర్నమెంట్ కూడా చేస్తుందని పిచ్చి భ్రమలో ఉన్నారు.